Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం అనేది ఈరోజు ప్రారంభం కాబోతుంది. మరి పొదుపు సంఘాలకు సంబంధించి ఎవరైతే మహిళలు అయితే ఉంటారో వీరందరికీ కూడా చాలా మంచి వార్తనే చెప్పుకోవాలి. సో ఎటువంటి వడ్డీ అనేది లేకుండానే ప్రభుత్వం మనకు ఈ యొక్క అమౌంట్ అయితే నేరుగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అకౌంట్స్లోకే మనకు రాబోతున్నట్టుగా సమాచారం అన్నమాట. దీనికి సంబంధించి వచ్చిన కథనాన్ని మనం చూద్దాం. పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాట నెరవేర్చేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని ఏర్పాట్లు చేశారు. ఒక పక్క కరోనా వైరస్తో రాష్ట్ర ఆదాయం పూర్తిగా నిలిచిపోయింది. మరో పక్క కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా తగ్గిపోయాయి. ఇంకో పక్క పేదలను ఆదుకోవడానికి ఉచిత బియ్యం, కందిపప్పు పంపిణీతో పాటు పేద కుటుంబాలకు 1000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం కూడా అందించారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన మాట నెరవేర్చడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకాన్ని సీఎం జగన్ లాంఛనంగా ప్రారంభించనున్నారు. క్యాంపు కార్యాలయంలో జరిగే కార్యక్రమంలో పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు ఖాతాలకు సున్నా వడ్డీ డబ్బులను జమ చేసే బటన్ అయితే నొక్కుతారు. ఈ బటన్ నొక్కగానే సెర్ప్, మెప్మా పరిధిలోని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉండే 8,78,874 పొదుపు సంఘాల ఖాతాల్లో మనకు ఈ యొక్క అమౌంట్ అనేది మనకు క్రియేట్ అయితే అవ్వడం జరుగుతుందని చెప్పి కూడా వీరు ఇక్కడ తెలపడం జరిగింది. ఓకేనా? 90,37,254 మంది మహిళలు సభ్యులుగా ఉండి ఆయా సంఘాల ఖాతాల్లో 1400 కోట్లు ఒకే విడత జమ అవుతుంది. కాగా ఇప్పటికే మీ రుణాలపై వడ్డీ భారం ప్రభుత్వానిదేనని చెప్పి పొదుపు సంఘాలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేఖ రాసిన విషయం తెలిసిందని చెప్పి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది చాలా మంచి వార్త అని చెప్పుకోవాలి. రాష్ట్రం అనేది మనకు ఆర్థికంగా ప్రజెంట్ మనకు వెనుకబడుతున్నప్పటికీ కూడా ఇటువంటి నిర్ణయం అయితే తీసుకున్నారు. సో పొదుపు సంఘాలు ఎవరైతే మహిళలు అయితే ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక బటన్ నొక్కగానే చాలు, మొత్తం అమౌంట్ అయితే మీకు ఖాతాల్లో అయితే క్రియేట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. మరిన్ని ముఖ్య అప్డేట్ వచ్చి మీకు అందిస్తుంటాను. Thank you.